తిరుపతిలో మాజీ మంత్రి పెద్దిరెడ్డి ఇంటి దగ్గర ఉద్రిక్తత నెలకొంది. కార్పొరేషన్ రోడ్డుకు పెద్దిరెడ్డి గేట్లు అంటూ జనసేన నేతలు పెద్ద ఎత్తున ధర్నాకు దిగారు. దారి కోసం తెరవాలి అంటున్న రెండు కాలనీల జనంతో కలిసి జనసేన నేతలు ధర్నా చేశారు. మారుతీనగర్, రాయల్ నగర్ ప్రాంతాలను కలిపేందుకు సీసీ రోడ్డు వేస్తున్నట్టు ప్రకటించి పెద్దిరెడ్డి సొంతానికి వాడుకోవటమేంటని జనసేన నేతలు నిలదీశారు. ఆందోళనలకు అనుమతి లేదంటూ నచ్చచెప్పేందుకు ప్రయత్నించినా వినకపోవడంతో పోలీసులు ఆందోళనకారులను అదుపులోకి తీసుకున్నారు.
అక్రమ రోడ్లను తొలగించాలి వెంటనే, అక్రమ రోడ్లను తొలగించాలి వెంటనే, అక్రమ రోడ్లను తొలగించాలి వెంటనే. వస్తున్నారు సార్, వాళ్ళు రాకపోతే అప్పుడు చూద్దాం.
మున్సిపాలిటీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళు చేయకపోతే వాళ్ళ దగ్గర కదా,
వాళ్ళు వస్తారు. ఇప్పుడు సమస్య ఉండేది ఇక్కడ.
అదే నేను చెప్తున్నా.
మా జనసేన వాళ్ళు తిరిగేస్తారు సార్. మీరు. కూర్చోండి.